మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వెరీ హ్యాపీ రెస్పాన్స్. ఇవాళ గుంటూరుకు వచ్చాము, భైరవం టీమ్. సో ఆడియన్స్ దగ్గర నుంచి చాలా మంచి రెస్పాన్స్ ఉంది. సో అందరినీ ఒకసారి కలిసి thanks చెప్దామని నేను మనోజ్ వచ్చాము, అండ్ విజయ్ అండ్ మా ప్రొడ్యూసర్ శ్రీధర్ గారు. సో వెరీ హ్యాపీ అండి. చాలా రోజుల తర్వాత అందరం ఆల్మోస్ట్ గ్యాప్ గ్యాప్ ఇచ్చి వచ్చాము. బట్ ఏంటంటే the response from the audience చాలా బాగుంది. సో ఏదో లాస్ట్ ఒక టూ మంత్స్ బ్యాక్ ఒక రిలీజ్ ఉన్న ఫీలింగ్ ఉంది మాకు. అండ్ వర్డ్ ఆఫ్ మౌత్ చాలా బాగుంది. So very happy. And ఇంకా చూడని వాళ్ళు తప్పకుండా వెళ్ళి సినిమా చూడాలనుకుంటున్నాను. నాకు సినిమా అనేది అలవాటైంది గుంటూరులో అండి. నేను నాలుగు ఫోర్ ఇయర్స్ చదివాను ఇక్కడ. సో అప్పుడే నాకు సినిమా మీద ఇంత ఇంట్రెస్ట్ కలగడానికి కారణం ఒక విధంగా గుంటూరు.
చాలా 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 హ్యాపీగా ఉంది ఈ రోజు మేము గుంటూరుకు రావడం. గుంటూరుకి ఈ గుంటూరు వచ్చాడు విత్ ఫ్రెండ్స్ అండ్ విత్ భైరవం టీమ్. ఎన్నో సంవత్సరాలు అయింది ఇలా ఒక సక్సెస్ టూర్ కి, సక్సెస్ మీట్ కి ఇలా ఊరూరున వచ్చి అందరిని కలుసుకొని వాళ్ళ ప్రేమని, అభిమానాన్ని, వాళ్ళ కేరింతల్ని థియేటర్లో అవన్నీ చూస్తుంటే నిజంగా మనసు చాలా నిండుగా ఉంది. అండ్ ఈ సినిమాని ఇంత గొప్ప విజయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. మా సినిమాని ఇలాగే ఇంకా ఇంకా పెద్ద విజయం చేయాలని ప్రతి ఒక్కరు ఎవరైతే చూడలేదో చూడని ప్రతి ఒక్కరు వచ్చి కంపల్సరీ ఈ సినిమా చూడాలని, చూసిన వాళ్ళు మళ్ళీ చూడాలని కోరుకుంటున్నాను. Thank you so much. I love you all. And ఇలాగే మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటూ మీ మనోజ్. Thank you.
Theatre లో చూస్తే వైబ్ మామూలు లేదండి అసలుకి. ఇప్పుడే ఇంటర్వెల్ అయిపోయింది, నెక్స్ట్ లెవెల్ లో వైబ్ ఉంది అసలుకి. అంటే మార్నింగ్ షోకి ఎలా ఉంది రెస్పాన్స్, ఇక్కడ వచ్చిన ఫిఫ్త్ డే కూడా అలాగే ఉంది. ఆల్మోస్ట్ థియేటర్ కూడా ఫుల్ లో ఉందన్నమాట. మన గుంటూరుకి ఒక మాస్ సినిమా వస్తే ఎలా రిసీవ్ చేసుకుంటారో క్లియర్ గా అర్థమైపోయింది మా భైరవంతోని. Next level response. అందరంటే ఏ సర్టిఫికేట్ వచ్చింది ఫ్యామిలీ సినిమా కాదనుకుంటున్నారండి. లోపల ఫ్యామిలీ చూసినా కానీ నిండుగా ఉన్నారు. అంటే చాలా ఫ్యామిలీ ఎమోషన్స్ తో ఉన్న సినిమా అంటే కొంచెం యాక్షన్ కొంచెం ఉండటం వల్ల కొంచెం ఏ సర్టిఫికేట్ ఇచ్చారు. జయసుధ గారు, విజయ పిల్లయ్య గారు, ఆనంది అందరితో చాలా మంచి ఫ్యామిలీ ఎమోషన్ సీన్స్ ఉన్నాయి సినిమాలో. డెఫినెట్ ఫ్యామిలీ సింగర్ అంటే మీకు బాగా నచ్చుతుంది. ఇంత హిట్ చేశారు, ఇంకా పెద్ద హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Next movie అయిపోయింది కానీ ఇప్పుడు ఇంకా పోస్ట్ ప్రమోషన్స్ లో ఉన్నాం, అయిపోయిన తర్వాత ప్లాన్ చేసుకుంటాం.
ఈ విజయం ముందు ఆలోచించారు. ఈ సినిమా ఇప్పుడు ఇంత గ్రాండ్ గా సక్సెస్ అవుతుందని ముందుగా అనుకున్నారు.
యా, ముందు అనుకుంటేనే కొంచెం గట్టి నమ్మకంతో తీయగలమండి. మా ప్రొడ్యూసర్ కూడా అనుకుంటేనే కొంచెం ఎక్కువ డబ్బులు పెట్టగలరు అందుకని.
సక్సెస్ కొట్టాలంటేనే కదా నేను పని చేస్తాం.
గతంలో కూడా కొత్తదనంగా తీసుకొచ్చారు సినిమాలో.
యా, అవునండి.
ఎందుకంటే ప్రతిరోజు డబ్బింగ్ చెప్పేటప్పుడు ఈ సినిమాకి డబ్బింగ్ చెప్పినంత కష్టం ఏ సినిమాకి పడలేదు. ఎందుకంటే ఒక్కొక్క సీన్ the variations అది కానీ, నా పర్టికులర్ గా బేస్ మెయింటైన్ చేసి మాట్లాడాలని కానీ, సార్ అండ్ సత్య గారు రైటర్ ఇద్దరు కలుసుకొని ఇది. యా, నెక్స్ట్ మిరాయి వస్తుందండి. నెక్స్ట్ నాది సెప్టెంబర్ ఐదున మిరాయి రిలీజ్ అవుతుంది. ఆ తర్వాత బాబాయ్ది సుందరాకాండ రిలీజ్ అవబోతుంది.
ఎస్ అండి, మా ఇద్దరు ఇటు ఎక్స్ట్రా పోతుంది.
మనోజ్ గారు, మీ బ్రదర్ కన్నప్పతో పాన్ ఇండియా మూవీతో మీరేమన్నా నెక్స్ట్ ఏమన్నా పాన్ ఇండియా మూవీ ఏమన్నా తీయబోతున్నారా?
మిరాయ్ మిరాయ్ అండి. అంటే మనకి పుష్ప, బాహుబలి, ఆ, ఇవన్నీ అన్ని మనకి ఇండియా వైడ్, వరల్డ్ వైడ్, ఆ, రాజమౌళి గారు కానీ, సుకుమార్ గారు సుకుమార్ గారు కానీ, అలాగే మనకి కాంట సౌత్ నుంచి కాంతారా కానీ, ఇవన్నీ సో మనకి పాన్ ఇండియా లెవెల్లో ఓపెన్ చేసి పెట్టుంది. So any good movie any good movie from Telugu కానీ ఎక్కడి నుంచి ఒక మంచి సినిమా వస్తే అది ఆటోమేటిక్ గానే పాన్ ఇండియా అయిపోతుంది. And in that context next వచ్చే మిరాయి కూడా మల్టిపుల్ లాంగ్వేజెస్ లో and even outside India languages లో కూడా ప్లాన్ చేస్తున్నారు పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళు అండ్ కార్తీక్ ఘట్టమనేని గారు. అండ్ అలాగే ఇంకో వన్ అండ్ హాఫ్ వీక్ లో, ఇంకో ఒకటిన్నర వన్ అండ్ హాఫ్ వీక్ లో హరిహర వీరమల్లు రిలీజ్ అవబోతుంది, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిది. అది కూడా సూపర్ డూపర్ హిట్ అవుతుందని హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను. కానీ ఇంకా one and half week time ఉంది కాబట్టి అప్పటి వరకు భైరవ్ని అలాగే ఫుల్స్ తో నడిపించేయండి అందరూ. ఇదే నా కోరిక. Thank you.
అందరికి నమస్కారం. ఈరోజు భైరవం సినిమా హిట్ అయిన సందర్భంగా గుంటూరు నగరానికి విచ్చేసినటువంటి young and energetic dynamic heroes మా నారా రోహిత్ గారికి అలాగే మంచు మనోజ్ గారికి స్వాగతం పలుకుతూ, చాలా మంచి మూవీ. ఈ మధ్యకాలంలో తెలుగు తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలా తక్కువ సినిమాస్, యంగ్ అట్రాక్ట్ చేసేటువంటి సినిమాస్ చాలా తక్కువ వచ్చినాయి. భైరవం ఒక మంచి సినిమా, ప్రేక్షకుల దగ్గర నుండి విశేషమైనటువంటి స్పందన లభిస్తూ ఉంది. అందులో మాకు నచ్చినటువంటి హీరోలందరూ కూడా రోహిత్ గారు అలాగే మంచు మనోజ్ గారు ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఈ సినిమా చేసినందుకు ఈ సినిమాని డైరెక్ట్ చేసినటువంటి డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, తప్పకుండా తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఒక మంచి ఫ్యూచర్ ఉంది. అందులో ఇద్దరు యాక్టర్స్ కూడా they are having their own eligibilities. Definitely రాబోయేటువంటి రోజుల్లో ఒక ఇంకో త్రిబుల్ ఆర్ లాంటి సినిమా వీళ్ళందరూ చేస్తారని చెప్పి, ఎందుకంటే రోహిత్ గారిలో ఆర్ ఉంది, మనోజ్ గారు కూడా ఏదో ఒకటి ఆర్ పెట్టుకోవాలి, ఆర్ కాకపోతే ఎం, ఆర్ ఎం ఏదో ఒకటి త్రిపుర త్రిపుర లాంటి సినిమాల్ని బ్రేక్ చేసేటువంటి ఆపర్చునిటీ వీళ్ళకే ఉంది కాబట్టి ఈ భైరవం కూడా ఆల్మోస్ట్ అటువంటి క్రేజ్ తో ముందుకు నడుస్తూ ఉంది. Definitely I wish them all all of the best. Thank you.